హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు పాప స్కూల్లోని ఏవో పేరెంట్స్ను చిల్డ్రన్స్ కలిపి గేమ్స్ ఏవో ఉన్నాయట. ఫస్ట్ టైం పెట్టారు ఈ సంవత్సరం అట. ఒకసారి చూద్దాము వెళ్ళి, ఇన్వైట్ చేశారు, ఒకసారి చూద్దామని నేను మా వారు వెళ్తున్నాం. బయలుదేరి అక్కడికి రమ్మన్నారు, లేట్ అయిపోయింది. ఇప్పుడు బయలుదేరితే చూడాలి అది ఏ గేమ్స్ ఏటో చూస్తాను, చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి. ఇదేనండి మా పాప స్కూలు. ఇక్కడికి ముందు మా ఇద్దరు పిల్లలు ఇక్కడే చదివారు. తర్వాత ఎన్ఏడిలో బాబుకి ఐకాన్ వచ్చిందని అక్కడ వేసాం. బాబుతో పాటు పాపకు కూడా అక్కడే వేసాము. వాడు ఎప్పుడు 10th అయిపోయిందో ఇంకా పాపకు కూడా ఎందుకు అంత దూరం అని దగ్గరలో తెచ్చుకుందామని మా ఇంటి దగ్గరలోనే తెచ్చుకున్నాను. మా ఇంటికి ఒక 10 నిమిషాలు అండి జర్నీ అంతే. కానీ జర్నీ అంటే 10th next 10th కదా, మనం డ్రాప్ చేయడానికైనా లేకపోతే ఆటో అయినా దగ్గర బాగుంటుందని దగ్గరలో తెచ్చుకున్నాము. మా వారు ముందు వెళ్తున్నారండి. అప్పుడే ఇంకా ప్రోగ్రాలు స్టార్ట్ అవ్వలేదు. ఆల్రెడీ పిల్లలు స్పీచ్లు ఇస్తున్నారు. పేరెంట్స్ కొంతమంది వచ్చారు. నేను వీడియో తీస్తున్నాను కదా, కొంచెం అందరూ చూస్తున్నారు ఏంటా అని. కానీ ఇంకా స్టార్ట్ అవుతాయండి ప్రోగ్రాలు మాత్రం చాలా బాగున్నాయి. సార్ స్పీచ్ బాగుంది, కామెడీగా అంటే నవ్వుతూ మంచిగా పిల్లలకి అర్థమైనట్టుగా స్పీచ్ బాగా ఇచ్చారు సార్. అయితే ఇక్కడ స్పీచ్ అవుతుంది. నేను కొంచెం ముందుకు వచ్చానండి, ఎందుకంటే వీడియోలో బాగా తీద్దాము అని. అప్పటికి దగ్గరికి వెళ్తే బాగోదు కదా, ఏటనుకుంటారేమోనని నేను ఇక్కడ కూర్చొని నేను వీడియో తీయడం స్టార్ట్ చేసాను. మీకు కూడా చూపిద్దాము పిల్లలు ఎలా డ్యాన్సులు చేస్తున్నారో ఏటని. ఇంక వెనక పిల్లలు ఏంచి రాసుకుంటున్నారు, నా పేరు, మా పాప పేరు, అంటే ఎవరెవరు వచ్చారా ఏటని. 8th 9thకేనండి ఇది ప్రోగ్రామ్. ముందు చిన్నపిల్లలకి అయిపోయిందట. పిల్లలు ఎంత చక్కగా ఉన్నారో, బాగా రెస్పెక్ట్ ఇస్తూ బాగుంది, నెమ్మదిగా మాట్లాడుతూ. ప్రిన్సిపల్ సార్ వచ్చారండి. తర్వాత మిగతా టీచర్స్ కూడా, మెయిన్ టీచర్స్ వచ్చి వచ్చారు. వాళ్ళది నెక్స్ట్ ప్రోగ్రామ్ దీపారాధన చేస్తారు అక్కడ. దానికి ఏమంటారో నాకు తెలీదు. అక్కడ దీపారాధన చేస్తారు వాళ్ళ టీచర్స్.
ఇంక దీపం వెలిగించడం అయిపోయిందండి. ఇంక అక్కడ నుంచి ఫొటోస్ తీసుకున్నారు సార్తోని, ప్రిన్సిపల్ సార్తో పిల్లలు ఫొటోస్ తీసుకున్నారు. అంటే నెక్స్ట్ భరతనాట్యం ఇవన్నీ ఉన్నాయి కదా, ముందే ఫోటో తీసుకున్నారు. ఎంత చక్కగా ఉన్నారండి పిల్లలు మాత్రం, భలే రెడీ అయ్యారు పిల్లలు. నాకైతే బాగా నచ్చారు, మంచిగా మంచిగా డ్యాన్స్ చేశారండి, బాగుంది. ఇంక ప్రోగ్రామ్ ఇంకా లేట్ అయిపోతుంది, ఇంక స్టార్ట్ చేస్తారు. మేడం ఫొటోస్ తీస్తున్నారండి వీడియోలోని. మేడం అక్కడ ఉన్నారు కదా, ఆవిడ తీస్తారు. ఇక్కడ సాంగ్ వస్తుంది కదండి, ఇక్కడ కాపీరైట్ ప్రాబ్లం అవుద్దని సాంగ్ ఆపేసానండి, లేకపోతే బాగుండును. ముందు పెట్టాను, తర్వాత వీడియో అవ్వలేదు. ఇది క్లాసికల్ డ్యాన్స్ అండి, గణనాయక సాంగ్ పెట్టారు. క్లాసికల్ డ్యాన్స్ బాగా చేశారండి, బాగుంది డ్యాన్స్. పిల్లల డ్యాన్స్ ఎలాగున్నాయండి. ఇంకా చాలాసేపు తీద్దును కానీ మరి చాలా టైం అయిపోద్దని తీయలేదండి, ఎందుకంటే అప్పటికే 13 మినిట్స్ అయిపోయి దాటేస్తుంది ఇవి ఎంత వీడియో ఎడిటింగ్ చేస్తున్నా సరే. ఇది నెక్స్ట్ యోగా అండి. పిల్లలు ఎంత ఫిట్ అంటే చాలా ఫిట్నెస్గా చాలా బాగా చేశారండి నిజంగా యోగా మాత్రం. అది చూడకి ఎంత పైనుంచి ఎంత తీద్దామన్నా సరిగ్గా రావట్లేదు, అందుకే నించున్నప్పుడు సరిగ్గా వస్తుంది, లేకపోతే లేదు. చాలా బాగా చేశారండి. నాకైతే యోగా బాగా నచ్చింది, ఎంత ఫిట్నెస్గా అందరూ బాగా చేశారండి. కానీ యోగా అనేది కొంచెం కష్టం కదా, చాలా బాగా ఇవే కాదు చాలా చేశారండి. నేను వీడియో అన్నీ కొంచెం కొంచెమే తీసుకున్నాను, ఎక్కువ లాంగ్ అయిపోద్ది, ఎక్కువగా చూడరేమో లాంగ్ అయిపోయినని అన్ని కొన్ని కొన్ని బిట్లే తీసుకు. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. పాపం దీని ప్రాక్టీస్ ఎంత ముందంతా ఎంతసేపు చేసి ఉంటారు, బాగా అలిసిపోయారు అప్పటికే పిల్లలు. ఈ మళ్ళీ ఇదంతా అయిన తర్వాత కూడా మళ్ళీ ఇద్దరు వచ్చి మళ్ళీ చేశారండి, అది కూడా క్లిప్ ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ కూడా సాంగ్ని మ్యూట్ చేశానండి, ఎందుకంటే కాపీరైట్స్ మళ్ళీ పడతాయని ప్రాబ్లము. ఇక్కడ సాంగ్ ఆపేసాను ఇక్కడ వరకే. ఈ పిల్లలు ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారండి డ్యాన్స్ మాత్రం, అందరూ నవ్వులు చాలా బాగా చేశారు. ఎక్కువసేపు ఉంచుదంటే పాటలు మళ్ళీ ప్రాబ్లం అయిపోద్దేమోనని నేను ఎక్కువ జస్ట్ చిన్న క్లిప్ ఉంచాను సాంగ్ది.
3 సాంగ్లు అనుకుంటా, 3-4 సాంగ్లు చేశారండి. పాపం చెప్పాలంటే అప్పటికప్పుడు నేర్చుకున్నారండి. ముందు నుంచి ఏం ప్రాక్టీస్ ఏం కాదు, ఒక 1 డే 2 డేస్ చేసి ఉంటారేమో నా ఉద్దేశం. కానీ పిల్లలు ఎంత చూడండి ఎంత గుర్తుగా చేస్తున్నారు, గుర్తుంచుకుని మరీను. ఒక పక్కన చదువుతూ ఒక పక్కన డ్యాన్స్ నేర్చుకుంటూ. నిజంగా పిల్లలు మనకన్నా పిల్లలు బాగా సఫర్ అవుతున్నారండి. ఒక పక్కన డ్యాన్స్ చేస్తూ, ఒక పక్కన ప్రాజెక్టులు అంటూ, ఒక పక్కన చదువుతూ బాగా అంటే వాళ్ళకి ఏదైనా ఎనర్జీ ఉంటుందిలేండి. పిల్లలకి మాత్రం ఎనర్జీ ఉంటుంది, జ్ఞాపక శక్తి ఉంటుంది ఎక్కువగా. నెక్స్ట్ ఇద్దరు పిల్లలు వచ్చారండి. చూడండి, ఇద్దరు ఇంకా బాగా చేశారు. అయిపోయింది, చిన్న బిట్టీలో తీసాను అంతే. ఇంకా నెక్స్ట్ సార్ వస్తారు. నెక్స్ట్ గేమ్స్ కూడా ఉన్నాయి, మాకు గేమ్స్ ఉన్నాయండి. 2 గేమ్లు ఆడాము. సార్ స్పీచ్ ఇస్తున్నారు. నేను చిన్న క్లిప్ ఎక్కడ పోయింది, లేకపోతే సార్ది కూడా వీడియో తీసాను. తన మాటలు ఎంత చక్కగా మాట్లాడారండి మొత్తం అంతా. అంటే పిల్లలకి నవ్వుతూ వాళ్ళకి అర్థమైనట్టుగా చెప్పారు స్పీచ్. నేను అది వీడియో చిన్న క్లిప్ అది పోయింది. ఇంకా నెక్స్ట్ మా గేమ్స్ ఉన్నాయండి. మా గేమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక నేను ఇక్కడ ఉన్నాను. మా పిల్లలకి ఇచ్చానండి వీడియో తీయమని, అక్కడ కూర్చున్నారు. మరి తీసిన వాళ్ళు ఎవరు లేరని పిల్లలకే అప్పచెప్పాను. నేను థర్డ్ టైం వచ్చేసానండి. ఇద్దరు వెళ్ళిన థర్డ్ నేనే వచ్చేసాను, ఇంకా ఓడిపోయాను. అందరూ బాగా చలాకీగా ఆడారులేండి. ఇంక ఒక్కొక్క గ్రూప్ 9 మెంబర్స్ అండి. 9 మెంబర్స్, మా సెకండ్ రౌండ్ 9 మెంబర్స్ లాగా. అక్కడే జస్ట్ స్కిడ్ అయ్యి అక్కడే పడిపోదును లక్కీగా. అంటే మ్యాట్ సరిగ్గా లేదు అక్కడ, నేను స్కిడ్ అయిపోయాను అక్కడ. అదే సెట్ చేస్తున్నాను, అదే మళ్ళీ మళ్ళీ ఎవరైనా పడిపోతారేమోనని కొంచెం సెట్ చేస్తున్నాను కాలుతోని. అమ్మ ఎంత కాన్ఫిడెంట్గా మళ్ళీ తిరుగుతా మళ్ళీ గెలిచేస్తారు అనుకోను, కానీ నెక్స్ట్ నేను ఓడిపోయాను. నెక్స్ట్ నీకు అది సెకండ్ రౌండ్ కదా, థర్డ్. నాకు ముందే ఆవిడ ఫస్ట్ నాకన్నా ముందే వెళ్ళిపోయింది, తర్వాత నేనే వెళ్ళిపోయాను. చాలా బాగా నవ్వుతూ డ్యాన్స్ చేస్తూ చేయమన్నారు. చేయగవా మేడం ఎంకరేజ్ చేస్తున్నారు, చెయ్యండి ఇలాగా చేస్తూ డ్యాన్స్ చేస్తూ అని. ఆవిడ జాగాలో నేను వచ్చేసాను, పాపం ఆవిడ వెళ్ళిపోయారు. నెక్స్ట్ నేనే సేమ్ అలాగే సేమ్ సిచ్యువేషన్, ఇలా కూర్చుంటే పాపం మళ్ళీ ఆవిడ వచ్చి నాకన్నా ముందు ఉన్నారు కదా, ఆవిడ కూర్చున్నారు. ఏదో బాగా సందడిగా ఎంజాయ్ చేస్తూ బాగా నాకు నచ్చిందండి ఇలా గేమ్స్ అనగా. ఎందుకంటే అలాగే ఇంట్లో ఉంటాము, అలాగే ఇలాగ గేమ్స్ తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి కదా, ఎంజాయ్ చేస్తూ ఆడామా లేదా అలాగ ఉండాలి. నెక్స్ట్ మాది కిట్టి ఉందండి, అది కూడా వీడియో తీస్తాను, అది ఇంకా బాగుంటుంది. మావి నెలకు ఒకసారి పెడుతూ ఉంటాం కదా మేము. అదే నెక్స్ట్ ఓడిపోయాను నేను, సరేలే అనుకుని ఇంకొచ్చేసాను.
పిల్లలు చూస్తున్నారు, బాగాలేరంటీ ఎందుకు వచ్చారు అని అడుగుతున్నారు. ఇంకా ఎవరో ఒకలే కదా విన్ అయ్యేది, అందరూ అయిపోతారా? ఈ సెకండ్ రౌండ్ అండి. ఫస్ట్ రౌండ్లో ఒక ఆవిడ విన్ అయింది కదా, సెకండ్ రౌండ్లో ఒక ఆవిడ విన్ అయితే ఇద్దరికి మళ్ళీ పెడతారు. తర్వాత టీచర్స్ ఉన్నారండి. టీచర్స్ వాళ్ళ మదర్, వాళ్ళు పేరెంట్స్ అంటే పిల్లలు కూడా అక్కడే చదువుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా గేమ్స్. నా పక్కన కూర్చుని ఆవిడ గెలిచారు ఫస్ట్ రౌండ్. సరే, ఇంకా అందరూ తీస్తున్నాను వీడియో, మళ్ళీ మెమరీగా ఉండిపోద్ది కదా ఇవన్నీ చూసుకోవచ్చని. ఇక టీచర్స్ అంటే పేరెంట్ వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ చదువుతారు, సేమ్ క్లాస్ కాబట్టి వాళ్ళు లాస్ట్ వీళ్ళిద్దరేనండి ఉండిపోయారు. వాళ్ళిద్దరికి ఆవిడ గెలిచారు. తర్వాత త్రోయింగ్ బాల్లో వీళ్ళ నేను దానికి దేనికి వదలలేదులేండి, ఏదో గేమ్కి వెళ్తూనే ఉంటాను, గెలుస్తామా గెలమా అనేది పక్కన పెడితే అన్ని గేమ్లో కూడా నేను అటెండ్ అవుతాను. ఒక్క బాల్ కూడా వేయలేదండి, ఒక్క బాల్ కూడా వేయలే. ట్రై చేసే ఒక్క అసలు ఇంకెందుకని పక్క వచ్చిన ఆ వీడియో క్లిప్ లేదండి. పాపం ఒక ఆవిడ అడిగింది వీడియో పంపిస్తారని, క్లిప్ తీసారేమో అనుకున్న పిల్లలు తీయలేదు. చూడండి పిల్లలు హాయ్ అని చెప్తున్నారు. ఇంకొకరు గిఫ్ట్లు, ఫస్ట్ ఆవిడ వచ్చారు కాబట్టి ఆవిడకు గిఫ్ట్, అలాగా టీచర్స్ సెకండ్ వచ్చిన వాళ్ళకి. చిన్న పిల్లలాగా అయిపోయాంలేండి అందరము. మేము ఆడుతుంటే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. ఇంకా అయిపోయింది. పిల్లలతోనే ఇప్పిస్తున్నారండి, ఎందుకంటే గుర్తుగా ఉండిపో టీచర్స్ అనేది కామనే కదా పిల్లలతో అని పిల్లలతో గిఫ్ట్లు ఇస్తున్నారు. అలాగే నలుగురికి ఇచ్చారండి ఫస్ట్ సెకండ్ వాళ్ళకి. ఇంకా టీచర్లు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారులేండి గేమ్స్ మాత్రం. ఓ పక్కన మా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళు గేమ్స్ ఆడుతూ బాగుంది. అందరూ టీచర్స్ ఫ్రెండ్లీగా ఉన్నారండి. సార్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇకండి ఇలాగ పైన మా పై సెకండ్ ఫ్లోర్లోనే మా పాప చదువుతుంది. మొత్తం గ్రిల్స్. ఇక మా పాప వెళ్ళిపోతున్నానని ఫీల్ అవుతుంది, ఇప్పుడే నన్ను కూడా తీసుకుని వెళ్ళిపోమని, తనను కూడా తీసుకుని వచ్చేయమంటదండి. మధ్యలోనే ఎందుకు ఇంకా అని వద్దనేసాను నేనే. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అండి, ఇది పక్కనే ఉంది కదా స్కూల్ పక్కనే. ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు చూడండి మధ్యాహ్నం పూట.
ఇంక దేవుని దండం పెట్టుకుంటే ఇంక బయలుదేరిపోయామండి. అప్పటికే లేట్ అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ కూడా మేము చేయలేదు ఇద్దరమును. విశాల్ మార్ట్ అండి, ఇక్కడ మాత్రం లేనిది ఏంటి ఉండదు, అన్నీ ఉంటాయి. మా ఇంటి దగ్గరలోనే అండి. ఎప్పుడైనా స్కూటీలో వచ్చి నేను కావాల్సినవి ఏమైనా ఉంటే కొనుక్కుంటాను. ఇంకా అయిపోయిందండి వీడియో.
ఇంక ఇంటికి వచ్చేసానండి. అయిపోయింది ప్రోగ్రామ్ అంతా చాలా బాగా జరిగింది. సార్, ప్రిన్సిపల్ సార్ బాగా స్పీచ్ ఇచ్చారు. చిన్న చిన్న గేమ్స్ మాత్రం బాగున్నాయి. మళ్ళా చిన్న మెమరీస్ లాగా. మెయిన్ పేరెంట్స్ అలాగే ఇంట్లో ఉండి చిరాకు ఉండదు, అప్పుడప్పుడు ఇలా గేమ్స్ బాగుంటాయి కదా. నచ్చింది చాలా. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు అక్కడ మేము ఆడుతుంటే. బాగుంది. మీకు నచ్చింది ఈ video? And like, share, subscribe. Thank you. Bye.